నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ప్రేమను వ్యక్తం చేయండి. ప్రేమను వ్యక్తం చేయకపోవడం వల్ల ఎదుటి వ్యక్తులకి మీకున్నటువంటి ప్రేమ తెలియదు, మిమ్మల్ని అనుమానించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రేమను వ్యక్తం చేయడం వల్ల బంధాలనేటివి చాలా బలంగా, దృఢంగా ఉంటాయి. ఏ విధంగానంటే ఒక డబ్బాలో భద్రపరిచినటువంటి తినుబండారాలు, స్వీట్స్ కానీ అవి కొంతకాలానికి పనికి రాకుండా పోతాయో, అదేవిధంగా మనం ప్రేమానురాగాల్ని వ్యక్తం చేయకపోతే ఆ విధంగా వృధా అయిపోతాయి. మానవ సంబంధాలన్నీ ప్రేమ అనురాగాలతోటే వృద్ధి చెందాలి. కాబట్టి అలాంటి ప్రేమను వ్యక్తం చేయాలి. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, తల్లిదండ్రుల పిల్లల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు. ఎవరి మధ్యనైనా మీ ప్రేమను వ్యక్తం చేసినప్పుడే మీ పట్ల వారికి మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. కానీ తమలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేయడం అవసరమా, దానివల్ల వచ్చేదేముంది, ప్రేమ దాచుకుంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ దానివల్ల మీకున్నటువంటి ప్రేమ వాళ్ళకి తెలియక వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకొని ఎప్పుడు ఏదో విధంగా ఉంటూ ఉంటారు, సంతోషంగా ఉండలేకపోతారు. కాబట్టి ఆ సంతోషాన్ని మీరు చూడాలి అనుకుంటే మీలో ఉన్న ప్రేమను తప్పకుండా వ్యక్తం చేయాలి. అలా చేసినప్పుడే వారికి మీ పట్ల మంచి అభిప్రాయం చేకూరుతుంది. ఎక్కువ మంది మన దేశంలో అత్యధిక శాతం తమ మనోభావాలను ఎప్పటికప్పుడు వ్యక్తి వ్యక్తీకరించాల్సిన అవసరం లేదనుకుంటారు. కానీ ఇలా చేయడం వల్ల వాళ్ళకి నష్టమే జరుగుతుంది. ఉదాహరణకి చూడండి, ఒక ఆమె వంట రోజు చాలా బాగా చేస్తుంది. ఒకరోజు తన భార్య చాలా వంట బాగా చేయదు. చేయనప్పుడు కోపంగా తన భర్త, ఇవాళ ఏంటి ఇంత చండాలంగా కూర వండావేంటి అంటాడు. దానికి ఆమె మనసు నొచ్చుకుంటుంది. ప్రతిరోజు మంచిగానే వండి ఈరోజు ఒక్కరోజు ఏదో పొరపాటును అలా జరిగి ఉండొచ్చు, కానీ మంచిగా వండినప్పుడు ఈరోజు చాలా కూర బాగా వండావు, నిజంగా కడుపు నిండా తిన్నాను అన్నప్పుడు ఆమె చాలా ఆనందంగా సంతృప్తిగా ఫీల్ అవుతుంది. అలా అనకుండా ఉండి ఉండి ఒకే రోజు ఆ మాట అనేసరికి ఇతనికి నా పట్ల ఏనాడు మంచి అభిప్రాయం లేదు, నా పట్ల ప్రేమ లేదు, ఎప్పుడు ఇదే విధంగా అంటాడు అని ఆమె మనసు నొచ్చుకుంటుంది. నీ పట్ల ఉన్నటువంటి మంచి అభిప్రాయాన్ని కూడా పూర్తిగా తుడుచుకుపోతుంది. కాబట్టి అలాంటివి చేయకుండా అప్పుడప్పుడు ఈ బాగా వండావు అని చెప్పి ఒకరోజు బాగా వండకపోతే అలా అన్న ఆమె పట్టించుకోదు. కాబట్టి ఇలాంటి పనుల వల్ల కొంత ఎదుటి వాళ్ళను మనం నొప్పించిన వాళ్ళం అవుతాం. మనలో ఉన్న ప్రేమను కూడా వాళ్ళకి పూర్తిగా పంచియకుండా ఉంచినట్లు అవుతుంది. అంతేకాకుండా ఒక భర్త ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నిన్ను వెంటనే షాపింగ్కి తీసుకువెళ్తానని చెప్పాడు. సరే, షాపింగ్కి వెళ్ళాలి కాబట్టి పనులన్నీ చకాచకా పూర్తి చేసుకొని భార్య ఎదురు చూస్తూ ఉంటుంది, తనకేదో పని ఉంటుంది, భర్త నేరుగా ఇంటికి వచ్చి తీసుకువెళ్తాడని ఆలస్యంగా రావడం జరుగుతుంది. దాంతో భార్యకు తీవ్రమైనటువంటి ఆశాభంగం, ఎదురుచూపు వల్ల, తర్వాత పోతాననుకొని పోకపోవడం వల్ల ఆశాభంగం ఏర్పడుతుంది. భర్త చెప్పబోయే సంజాయిషిని వినిపించుకోకుండా, నన్ను అసలు మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా, మీకు నా పట్ల ఏమైనా ప్రేమ ఉందా, నన్ను అసలు మనిషిగానే చూడరు, నాతో కలిసి షాపింగ్ కూడా వెళ్ళడం మీకు ఇష్టం లేదు, ఆ విషయాలే చెప్పవచ్చుగా, వస్తానని చెప్పడం ఎందుకు అని నిందించి దాంతో భర్త గాయపడి తిరిగి ఆమెను తప్పు పడతాడు. దాంతో ఇద్దరి మధ్య పెద్ద అనవసరమైనటువంటి ఘర్షణ లేవనెత్తుంది వస్తుంది. కాబట్టి అదే దానికి భిన్నంగా భార్య మీకోసం ఎంతసేపటి నుండి ఎదురుచూస్తున్నానండి, నాకు ఎంత కోపం వచ్చిందో మాటల్లో చెప్పలేను అని తన ఆగ్రహాన్ని వెళ్ళగక్కి ఉంటే ఆమె భావనలోని తీవ్రతను అతడు అర్థం చేసుకునేవాడు. నిజంగా నా కోసం అప్పటి నుండి ఈమె వెయిట్ చేసింది, నేనంటే ఇంత ప్రేమ ఉంది, ఈమెను అనవసరంగా బాధ పెట్టానని అర్థం చేసుకునేవాడు. ఆ గొడవ కూడా తప్పి ఉండేది ఇలా చెప్పడం వల్ల. ఎదుటి వారికి తమలోని లోపాలను స్పష్టంగా గుర్తించగల అవకాశం లభిస్తుంది దీనివల్ల. ఇందుకు భిన్నంగా తమకు కోపం తెప్పించిన వారిపై మాటల దాడికి దిగి వారిని నిందించడం ద్వారానే తమ మనోభావాలను వ్యక్తం చేయగలుగుతున్నామని చాలామంది తప్పుగా భావిస్తూ ఉంటారు. ఎదుటి వారిలో తమ మనోభావాలను ఎప్పటికప్పుడు వ్యక్తీకరించ లేకపోవడం వల్ల తమ మధ్య అగాధం ఏర్పడవచ్చునని చాలామంది గుర్తించరు. వివాహమై పది సంవత్సరాలు గడిచిన సందర్భంలో తన జీవితం ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా సాఫీగా చక్కగా సాగిపోయిందని భర్త అనుకుంటాడు. కానీ భార్య మాత్రం ఇందుకు భిన్నంగా తమ దాంపత్యం చాలా పేలవగా యాంత్రికంగా సాగిపోతుందని ఆయన తనను ఎప్పుడూ మనస్ఫూర్తిగా అభినందించిన సందర్భమే ఒక్కటి కూడా లేదని భావిస్తుంది. తన మనస్సులో భార్య పట్ల ఉన్న ప్రేమానురాగాలను భర్త ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎప్పుడూ వ్యక్తం చేయకపోవడమే ఇందుకు కారణం. అసలు చాలా అలా వ్యక్తం చేయాల్సిన అవసరం ఉందని కూడా చాలామంది భావించరు. ఎదుటి వ్యక్తి తామెంతగానో ప్రేమిస్తున్నాం కనుక పైకి చెప్పవలసిన అవసరమేం లేదనుకుంటారు. ఎంతో రుచికరమైన స్వీట్లను డబ్బాలో దాచిపెట్టి ఉంచడానికి వాటిని తమ ఆత్మీయులకు పెట్టి వారి చేతను తాము కూడా తింటే మధ్య ఎంత తేడా ఉందో ప్రేమను మదిలోనే భద్రపరచుకోవడానికి పైకి వ్యక్తం చేయడానికి మధ్య కూడా అంతే తేడా ఉంది. డబ్బాలో భద్రపరిచిన తినుబండారాలు కొంతకాలానికి పనికి రాకుండా పోయినట్లే పైకి వ్యక్తం కాని ప్రేమానురాగాలు కూడా వృధాగా నిలిచిపోతాయి. కాబట్టి ఎప్పుడైనా మీలో ఉన్నటువంటి ప్రేమానురాగాలు అప్పుడప్పుడు మీ భార్యల పట్ల కానీ, పిల్లల పట్ల కానీ, స్నేహితుల పట్ల కానీ అప్పుడప్పుడు చెప్పండి. వాళ్ళ హృదయం విచ్చుకుంటుంది. వాళ్ళకు కూడా వాళ్ళ మొహం చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ మొహంలోనే మీకు కనిపిస్తుంది వాళ్ళ ఆనందం. కాబట్టి ప్రేమను వ్యక్తపరిచినప్పుడే వాళ్ళ నుండి మీరు కావాలనుకున్నది దొరుకుతుంది. కాబట్టి మీలో ప్రేమను దాచిపెట్టి వాళ్ళ నుండి ప్రేమను కోరుకున్న అది అంతే విధంగా ఉంటుంది. ఎవరో ఒకరు ప్రేమను చెప్పడం వల్ల ఎదుటివారి ప్రేమ కూడా వ్యక్తమవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రేమ అనేది అది వ్యక్తం చేయడం వల్ల మీ ఆరోగ్యము బాగుంటుంది. వాళ్ళు ఇచ్చేటి ప్రేమ వల్ల మీ ఆనందంతో మీ శరీరం పులకించిపోయి మీ ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఏవైతే విషయాలు వ్యక్తపరచాలో వాటిని వ్యక్తపరచండి. ఏవో రహస్యాలు ఉంటే దాచుకోవాలని కావాలి కానీ అన్నింటినీ దాచిపెట్టేసి మీ ఆరోగ్యాలను పాడు చేసుకోవద్దని నా మాటలు నిజంగా వీటిలో నిజాలు ఉన్నాయి, నిజం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ధన్యవాదములు.